నమస్తే, welcome to iNews. సమరం చేయాల్సి వస్తే సైన్యాధిపతులే ముందుండాలి. సంక్షోభం పరిష్కరించడానికి సాహసమే ఆయుధం కావాలి. ప్రాణం మీదకి వచ్చినప్పుడు చావోరేవో అన్నట్లు కొట్లాడాలి. ఇప్పుడు కేసీఆర్ కి కూడా అలాంటి టెస్టింగ్ టైం వచ్చింది. రొటీన్ కు భిన్నంగా ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. తానే రంగంలోకి దిగి పోరాడాల్సిన అనివార్యత ఏర్పడింది. ఎన్టీఆర్ ను దించి తాను ముఖ్యమంత్రి అయినప్పుడు పార్టీని కాపాడుకోవడానికి నాడు చంద్రబాబు చేసింది సాహసమే. అలాంటి తెగింపునే ఇప్పుడు కేసీఆర్ నుంచి బీఆర్ఎస్ నాయకులు కోరుకుంటున్నారు. రాజకీయాల్లో ముందుకు పోవడానికి అంతకు మించిన మార్గం లేదని ఐడియా చెబుతున్నారు.
అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినప్పటి నుంచి బీఆర్ఎస్ గ్రాఫ్ దారుణంగా పడిపోతున్నది. పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం ఒక్క సీటైనా గెలుస్తుందా అనే పరిస్థితి వచ్చింది. పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోతే బీఆర్ఎస్ మనుగడే ప్రశ్నార్థకమవుతుంది. కేసీఆర్ నాయకత్వం గత వైభవమే అవుతుంది. అసలు పార్లమెంటుకు పోటీ చేయడానికి అభ్యర్థులే దొరకని పరిస్థితి నుంచి బయటపడి కనీసం 5 సీట్లైనా గెలిచే ఫార్ములా ఏమైనా ఉందా అనేదే ఇప్పుడు బీఆర్ఎస్ శ్రేణులను వేధిస్తున్న ప్రశ్న. దీనికి చంద్రబాబు తరహా సాహసమే చేయాలన్నది రాజకీయ పండితుల సలహా. 1995లో ఎన్టీఆర్ మీద తిరుగుబాటు చేసి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబుకు 1996 పార్లమెంట్ ఎన్నికలు కఠిన పరీక్షగా మారాయి. ఎన్టీఆర్ మరణించారు. ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోవాల్సి రావడం వల్లనే ఎన్టీఆర్ మరణించాడన్న సానుభూతి ఉంది. చంద్రబాబు మీద వెన్నుపోటు అభియోగం ఉంది. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు, లక్ష్మీ పార్వతి వర్గాలుగా చీలిపోయి ఉన్నాయి. నంద్యాల నుంచే ఎంపీగా గెలిచిన పివి నరసింహారావు ప్రధానిగా ఉండడంతో కాంగ్రెస్ చాలా బలంగా ఉంది. చంద్రబాబు నాయకత్వంలోని తెలుగుదేశం ఒక్క సీటైనా గెలుస్తుందా అనే పరిస్థితి ఏర్పడింది. అప్పుడు చంద్రబాబు సర్వశక్తులు ఒడ్డి పోరాడాడు. రాజకీయ వ్యూహాలతో పాటు సాహసం చేశారు. ప్రతి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో ఎవరు బలమైన నాయకుడుంటే అతన్నే బరిలోకి దింపారు. అతడు ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా, సినిమా నటుడైనా, వేరే పార్టీ వారైనా పట్టించుకోలేదు. పోటీ చేసే సత్తా, ప్రజల్లో ఆదరణ ఉంటే చాలనుకున్నారు. ఎర్రన్నాయుడు, కొత్తంపల్లి సుబ్బారాయుడు, వేణుగోపాలాచారి, ఎల్ రమణ లాంటి మంత్రులను ఎంపీలుగా పోటీ చేయించారు. కైకాల సత్యనారాయణ, శారద లాంటి సినీ నటులను రంగంలోకి దింపారు. ధర్మభిక్షం, సోడే రామయ్య, తమ్మినేని వీరభద్రం లాంటి కమ్యూనిస్టు నాయకులను పోటీ చేయించి తాను మద్దతు పలికారు. వరంగల్ లాంటి జనరల్ సీటులో ఒక ఎస్టీని నిలబెట్టి ప్రయోగం చేశారు. ఎన్నడూ లేని విధంగా 9 మంది బీసీలకు సీట్లిచ్చి సాహసం చేశారు. ఇలా రొటీన్కు భిన్నంగా సాహసం చేయడం చంద్రబాబును నిలబెట్టింది. కమ్యూనిస్టులతో కలిసి 19 సీట్లు గెలుచుకున్నారు. లక్ష్మీ పార్వతి వర్గం తుడిచిపెట్టుకుపోయింది. రాష్ట్రం పైన, పార్టీ పైన చంద్రబాబుకు తిరుగులేని ఆధిపత్యం వచ్చింది. ఇప్పుడు కేసీఆర్ కూడా చంద్రబాబు తరహా సాహసమే చేయాలంటున్నారు. రిస్క్ తనతో, తన కుటుంబం సభ్యులతోనే స్టార్ట్ కావాలంటున్నారు. గెలుస్తామని ధీమా ఉన్నప్పుడు పోటీ చేసి, పరిస్థితి బాగా లేనప్పుడు పోటీకి దూరంగా ఉండడం నాయకుల లక్షణం కాదని చెబుతున్నారు. తెలంగాణ ఉద్యమాన్ని నిలబెట్టడానికి కేసీఆర్ కరీంనగర్నే వేదికగా చేసుకున్నారు. అక్కడి నుంచి గెలిచిన తర్వాతే తెలంగాణ ఉద్యమం కీలక మలుపు తీసుకుంది. ఇప్పుడు కూడా కేసీఆర్ మళ్లీ కరీంనగర్ ఎంపీగా పోటీ చేసి కేడర్లో జోష్ నింపాలని కేడర్ ఐడియా ఇస్తోంది. కేసీఆర్ పోటీలో ఉంటే ఆ కథే వేరుగా ఉంటుందనేది బీఆర్ఎస్ కార్యకర్తల నమ్మకం. ప్రతిపక్ష నాయకుడిగా ఇప్పుడు ఎలాగోనూ అసెంబ్లీకి పోవడం లేదు. దానికన్నా ఎంపీగా గెలిచి పార్లమెంటుకు పోవచ్చు, ఇక్కడ పార్టీని బతికించవచ్చని సలహా ఇస్తున్నారు. ఇక మిగతా నియోజకవర్గాలలో కూడా ముఖ్యమైన నాయకులను బరిలోకి దించితే తప్పక ఫలితం ఉంటుందంటున్నారు. మెదక్ నుంచి హరీష్ రావును పోటీ చేస్తే సునాయాసంగా గెలుస్తాడంటున్నారు. మల్కాజ్గిరి నుంచి కేటీఆర్ పోటీకి దిగితే లెక్కలు మారిపోతాయని కేడర్ నమ్ముతున్నారు. ఆయా జిల్లాల్లో తిరుగులేని నేతలుగా ఉన్న మాజీ మంత్రులు ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా గెలిచారు. 10 ఏళ్లు బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉండి జిల్లా అంతా చక్రం తిప్పిన వారు ఇప్పుడు ఎంపీలుగా పోటీ చేస్తే తప్పక లాభం ఉంటుందని అభిప్రాయాలున్నాయి. వారంతా ఆర్థికంగా కూడా బలంగా ఉండడం కలిసి వచ్చే అంశంగా చెబుతున్నారు. ఎలాగో ఎమ్మెల్యేలుగా ఉన్నారు కాబట్టి కొత్తగా నష్టపోయేది కూడా ఏమీ లేదు. కనీసం తమ సొంత నియోజకవర్గాల్లో అయినా ఎక్కువ ఓట్లు వస్తాయి. సికింద్రాబాద్లో తలసాని శ్రీనివాస్ యాదవ్, వరంగల్లో కడియం శ్రీహరి, నల్గొండలో జగదీష్ రెడ్డి, నిజామాబాద్లో వేముల ప్రశాంత్ రెడ్డి, జహీరాబాద్లో పోచారం శ్రీనివాస్ రెడ్డి, భువనగిరిలో పల్ల రాజేశ్వర్ రెడ్డి, చేవెళ్లలో సబితా ఇంద్రారెడ్డిలను పోటీలో పెడితే తప్పక పార్టీకి లాభం జరుగుతుందన్న వాదనలు ఉన్నాయి. మహబూబ్ నగర్లో బీజేపీ, కాంగ్రెస్ పార్టీల నుంచి రెడ్డి అభ్యర్థులే బరిలో ఉంటారు కాబట్టి అక్కడి నుంచి బీసీ అభ్యర్థిగా మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ను ప్రయోగించవచ్చు. ఖమ్మం పార్లమెంట్ పరిధిలో ఎస్సీ, ఎస్టీ ఓట్లు ఎక్కువ. కాస్త డిఫరెంట్గా ఆలోచించి అక్కడి నుంచి ఎస్సీ ఎస్టీలలో ఒకరిని పోటీలో పెట్టవచ్చు. ఎస్సీలు ఎక్కువగా ఉన్న నాగర్ కర్నూలు నుంచి ప్రవీణ్ కుమార్ ను బరిలో పెట్టి మద్దతు ఇచ్చినట్లే పెద్దపల్లి లాంటి మరికొన్ని చోట్ల కూడా తటస్థ అభ్యర్థులను నిలబెట్టి ఫలితం రాబట్టవచ్చు. ఎస్టీలు ఎక్కువగా ఉన్న నల్గొండలో అదే వర్గానికి టికెట్ ఇచ్చి ప్రయోగం చేయవచ్చు. ఇలాంటి సాహసం చేస్తే తప్పక ఫలితం ఉంటుందని కార్యకర్తలు అంటున్నారు. బలమైన నాయకులు పోటీకి దూరంగా ఉండి ఎవరో ఒకరిని నిలబెడితే ఓటమిని ముందే ఒప్పుకున్నట్లు అవుతుందని గులాబీ శ్రేణులు అంటున్నారు. బలమైన నాయకులు బరిలో ఉంటే కార్యకర్తలు కూడా ధైర్యంగా ముందడుగు వేసే పరిస్థితి ఉంటుందంటున్నారు. మరి గెలుపును ప్రసాదించే సాహసం ఫార్ములాను కేసీఆర్ ఎంతవరకు అమలు చేస్తారో చూడాలి మరి.